నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్ ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం ఇస్తాం అన్న మంత్రి లోకేష్ వివరాల్లోకి వెళితే తల్లికి వందనం పథకాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందిస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు మార్గదర్శకాలు రూపొందించడానికి కొంత సమయం కావాలని గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకూడదనేదే మా లక్ష్యమని అన్నారు అర్హులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తామని అందులో ఎందులో సందేహం లేదన్నారు ప్రభుత్వంతో పాటు ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని శాసనమండలిలో ఈరోజు మంత్రి లోకేష్ వ్యాఖ్యానించారు గోపాల్ రెడ్డి గారు లక్ష్మణరావు గారు నాయుడు గారు వెంకటేశ్వర గారి ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది హామీకి మేము కట్టుబడి ఉన్నాం రెండవ అంశం అధ్యక్ష అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం నేను కూడా ఇది కొంచెం సీరియస్ గా తీసుకుంటున్నా మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదు అనేది మా లక్ష్యం మీరు అన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలు అనే తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలకైంది తర్వాత పదమూడు వేలకైంది వెయ్యి రూపాయలు టీఎంఎఫ్ అన్నారు ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది డబ్బులు తీసుకుంటాం జరిగింది అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష గ్రామాలు వచ్చే గల ఐదు వేల రూపాయలు నెలకొస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది ఐదు వేల కింద తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు అట్లా మళ్ళీ దాన్ని మార్చారు భూమి కూడా అది కూడా మార్చారు దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుకలు జరిగినాయి ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా మేము ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం ఇమీడియట్గా తీసుకున్న వెంటనే మా తెల్లకాడు పోయింది దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళకి చెప్తం కూడా జరిగింది ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం ఎందుకంటే గ్రామ సచివాలయం వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి పకడబందిగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నా అధ్యక్ష సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది మీద సాధిస్తాం రెండోది ఇది బోర్డు ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా డెబ్బై రెండు వేల మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష ఇది కూడా మేము చర్చిస్తున్నాం ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది సిబిఎస్ఈ మళ్ళీ బోర్డు ఎగ్జామ్స్ అని పెట్టారు తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు టోఫుల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది దాని గురించి కూడా మారుతా కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది యూనియన్లతో మాట్లాడాలి ఉపాధ్యాయులతో మాట్లాడాలి అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నా రోడ్ మ్యాప్ వేద్దాం అందరితో చర్చిద్దాం సంఘాలు అందరినీ కూర్చోబెడదాం మాట్లాడదాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం నాకు నచ్చింది కనుక ఇది ఇద్దాం నాకు నచ్చలేదు ఇది తీసేద్దాం అనేది కరెక్ట్ కాదు చర్చించిన తర్వాత నేను నిర్ణయం తీసుకుందాం అనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం పెద్దలు వెంకటేశ్వర గారు అన్నట్టు వాస్తవం ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ తగ్గుతున్నాయి అంటే ఎలాంటి సందేహం లేదు ఒక పక్కన ఎన్డీఏ ప్రభుత్వం రిక్రూట్మెంట్ కూడా చేస్తుంది మీరు చూసారు దాదాపు పదహారు వేల మంది ఉపాధ్యాయులు రిక్రూట్మెంట్కి మేము తొలి అడిగేసాం అది మేము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మేము పూర్తి చేస్తాం కానీ ఇంకో పక్కన చూస్తే దాదాపు పదకొండు వేల పాఠశాలలో పది కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు ఎందుకున్నారు ఎలా అడ్మిషన్స్ పెంచాలి నాణ్యత ఎలా పెంచాలి అసెస్మెంట్ ఎలా చేయాలి టెక్నాలజీతో జోడించి ఎలా చేయాలి ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ ప్రెషర్ లేకుండా సిస్టమేటిక్ ఎట్ట చేయాలని కూడా మేము చర్చిస్తున్నాం పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం అటు ఉత్తరప్రదేశ్లో ఒక మోడల్ ఉంది ఢిల్లీలో ఒక మోడల్ ఉంది పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతున్నాం అందరం చర్చిస్తున్నాం అధికారులు కూడా ఒక టీం వేసాం వాళ్ళు కూడా వెళ్ళి చూస్తున్నారు వాళ్ళు నివేదిక ఇచ్చిన నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళి ఏం చేస్తున్నారు మోడల్ చూసి మన రాష్ట్రానికి కరెక్ట్ మోడల్ ఏంటనేది రూపొందించి అది మేము ముందల పెట్టి అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తల్లిదండ్రులు ముందలు పెడతా వాళ్ళ అభిప్రాయాలు సేకరిన తర్వాతనే వచ్చే అకాడమిక్ క్యాలెండర్ అకాడమిక్ ఇయర్ నుంచి మేము అమలు చేస్తాం